నమస్తే, welcome to my channel. మన రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకు అంతర్జాతీయంగా పేరున్న యూనివర్సిటీల నుండి online కోర్సులను ఉచితంగా అందించడానికి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసింది. అది ఎడెక్స్ ప్రోగ్రాం. ఎడెక్స్ ప్రోగ్రాం అంటే ఏంటి? ఎడెక్స్ని మనం మూక్స్ అని కూడా అనొచ్చండి. మూక్స్ అంటే మ్యాసివ్ ఓపెన్ online కోర్సెస్. ఈ online కోర్సెస్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ డిఫరెంట్ కోర్సెస్ని అందిస్తాయి online ద్వారా. ఈ ఎడెక్స్ని మొట్టమొదటిగా ఎంఐటి university అలాగే హార్వర్డ్ university 2012వ సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ప్రస్తుతం ఈ ఎడెక్స్ అనే ప్రోగ్రాం ద్వారా కోర్సులు అందించడానికి 1607 యూనివర్సిటీలు పార్ట్నర్స్గా ఉన్నారు ఈ ఎడెక్స్లో. ఇప్పుడు మనకి ఆంధ్రాకి వచ్చేసరికి ఏ ఏ కోర్సెస్ని, అంటే online ద్వారా ఏ ఏ కోర్సెస్ని అందిస్తున్నాయి, ఏ సబ్జెక్ట్స్ని అందిస్తున్నాయి ఈ యూనివర్సిటీస్ అని చూసినప్పుడు, ఇందులో law, history, science, engineering, business, social sciences, computer sciences, public health మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ కోర్సులను కొన్ని కొన్ని యూనివర్సిటీస్, అంటే ఒక ప్రత్యేకమైన కోర్సుని ఒక ప్రత్యేకమైన university online ద్వారా ఇక్కడ చదువుకుంటున్న students కి, ఉన్నత విద్య అభ్యసిస్తున్న students కి ఫ్రీగా online ద్వారా కోర్సెస్ను అందజేస్తాయి. ఇది ఈ ఎడెక్స్ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం, అంటే దీని కాన్సెప్ట్ ఇది. మన ఇండియాకు వచ్చేసరికి ఏ ఏ యూనివర్సిటీస్ ఈ కోర్సుల్ని మన students కి అందిస్తాయి అని చూసినప్పుడు, Harvard University, MIT, London School of Economics, Columbia University, New York Institute of Finance మరియు ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్. ఈ యూనివర్సిటీలు అందించడానికి మన గవర్నమెంట్తో ఒప్పందం ఉంది. ఇది ఏంటంటే, ఇక్కడ ఉన్నత విద్య అభ్యసిస్తూనే, అంటే ఒక ఒక ఏదైనా ఒక స్పెషలైజేషన్ చేస్తూనే ఆ ప్రత్యేకమైన యూనివర్సిటీస్ నుండి ఆ ప్రత్యేకమైన కోర్సు online ద్వారా ఉచితంగా ఈ స్టూడెంట్ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ కోర్సులో క్వాలిఫై అవుతారో, ఆ కోర్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఆ ప్రత్యేక university నుండి వారికి సర్టిఫికేట్ వస్తుంది. ఇది బేసిక్గా ఈ ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్. ఇది నిజంగానే ఇంప్లిమెంట్ అయితే కనుక ఒక మంచి ఆలోచన మన సీఎం గారిది అని చెప్పుకోవచ్చు.